Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakir. Bharatiya Janata Party MP Etela Rajender పైన మాజీ MLA, Congress party working president Jaggareddy తీవ్రంగా విరుచుకుపడ్డారు. etela rajender నిన్న మొన్న ఒక సమావేశంలో మాట్లాడుతూ, కొన్ని సమావేశాల్లో మాట్లాడుతూ ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన అటాక్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి షాడిస్ట్ అని, సైకో అని, తుగ్లక్ అని, ఆయనకు పరిపాలన చేత కావడం లేదని ఇట్లా రకరకాల నిందలు వేశారు. దాంతో జగ్గారెడ్డి అవుట్ రైట్గా etela rajender పైన అసలు మామూలుగా ఫైర్ కాలేదు. నువ్వే అంటే పార్టీ ప్రెసిడెంట్ కోసం, బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం ప్రయత్నిస్తున్నావు, అది అవడం లేదు కనుక, పార్టీ ప్రెసిడెంట్ పదవి రావడం లేదు కనుక, లేదా రేవంత్ రెడ్డిని దూషిస్తే నీకు బీజేపీలో హైకమాండ్ దగ్గర మార్కులు పడి పార్టీ పదవి వస్తుందనే ఉద్దేశంతో ఈ రకంగా మా ముఖ్యమంత్రి పదవి మాట్లాడుతున్నావు అంటూ జగ్గారెడ్డి అటాక్ చేశారు. ఈటల రాజేందర్ను ఏ స్థాయిలో అటాక్ చేశాడంటే జగ్గారెడ్డి, నీ బట్టలు ఊడదీస్తాను, నీ బట్టలు ఊడదీసి గుంజీలు తీస్తానని చెప్పాడు ఆయన. సో ఇప్పటికైనా సరే నువ్వు నీ బూతులు మానుకో, నీ తిట్లు మానుకో, పార్లమెంటరీ భాష మాట్లాడు. నువ్వు పార్లమెంటరీ భాష మాట్లాడితే నేను కూడా పార్లమెంటరీ భాషలోనే మాట్లాడతాము అని జగ్గారెడ్డి అటాక్ చేశారు. అంటే ఏది ఈయన పైన, etela rajender పైన పెద్ద ఎత్తున విరుచుకుపడ్డారు. దీనికి కారణం ఏంటంటే మనందరికీ తెలుసు, గడిచిన కొద్ది రోజులుగా హైడ్రా గురించి, ఇతర అంశాల గురించి etela rajender మాట్లాడుతూ రేవంత్ రెడ్డిని బాగా అటాక్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. అయితే దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వెనకేసుకొస్తున్న వాళ్ళ కొరత చాలా తీవ్రంగా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఎవరు విరుచుకుపడ్డా కూడా ప్రతిపక్షాల వైపు నుంచి, either BRS or BJP, but ఇక్కడ ఆ పార్టీ తరపున గట్టిగా మాట్లాడి వాదించగలిగిన వాళ్ళు కానీ, ప్రతిపక్షాల దుమ్ము దులిపేవాళ్ళు కానీ, ప్రతిపక్షాలను కడిగి పారేసేవాళ్ళు కానీ లేకుండా పోయారు. లేదా షార్టేజ్ చాలా ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఒక్క మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి మాత్రమే ప్రోయాక్టివ్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వెన్నుదన్నుగా నిలబడి ఆయనపై ఈగ వాలినా తెల్లవారే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ప్రతిపక్షాలపైన అటాక్ చేస్తున్నాడు. సో ఇది నిజంగా కూడా ఒక సిగ్నిఫికెంట్ డెవలప్మెంట్గా మనం భావించాలి. ఓవైపు మంత్రులు కావచ్చు, లేకుంటే పార్టీకి సంబంధించిన ఇతర నాయకులు కానీ ఎవరు కూడా స్పందించలేని పరిస్థితుల్లో, ఎవరు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వెనకేసుకొని రావడానికి వాళ్ళకున్న ఇబ్బందులు ఏమిటో మనకు తెలియదు. కానీ జగ్గారెడ్డి మాత్రం శశభిషం లేకుండా, అది బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, లేకుంటే బండి సంజయ్ కావచ్చు, etela rajender కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు ఎవరు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడినా మరుసటి రోజే లేదా వాళ్ళు మాట్లాడిన కొద్ది గంటల్లోనే ఆయన గాంధీ భవన్లో విలేకరుల సమావేశం నిర్వహించి పెద్ద ఎత్తున అటాక్ చేస్తున్నాడు. ఇది ఇట్లాంటి వాళ్ళు, జగ్గారెడ్డి లాంటి వాళ్ళు ఒక 10 మంది ఉన్నా సరే రేవంత్ రెడ్డికి బహుశా ఈ 3.5 ఏళ్ల పాటు ఏమంటారు పాజిటివిటీ పెరిగే అవకాశం ఉంది. సో దీన్ని పార్టీ కూడా అంటే జగ్గారెడ్డి లాంటి వాళ్లకు ఎటువంటి ప్రాధాన్యం ఇస్తారు, నెక్స్ట్ పార్టీలో పదవులు ఏమిటి, ఇవన్నీ పక్కన పెడితే జగ్గారెడ్డి అంటే జగ్గారెడ్డి కూడా ఒక ఫైర్ బ్రాండ్ కాంగ్రెస్ పార్టీలో. etela rajender ఆయన మరి ఏ ఉద్దేశంతో రేవంత్ రెడ్డి పైన అటాక్ చేస్తున్నారనేది తెలియదు, కానీ మరి నిజంగానే జగ్గారెడ్డి చెప్తున్నట్టుగా ఆయన పార్టీ పదవి కోసమో లేకుంటే కేంద్ర మంత్రి పదవి కోసమో రేవంత్ రెడ్డిని తిడితే తనకి ఏమైనా ఎక్కువ మార్కులు అక్కడ ఢిల్లీలో పడతాయని అనుకుంటున్నాడేమో మనకు తెలియదు. Thank you very much.